Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట పదిహేడవ భాగం. అతి కష్టం మీద రోడ్డు మీద ఎవరినో అడిగి ఒక షాపులో ప్యాంట్ షర్ట్ కొనుక్కొని దాన్ని కారులోనే తొడిగి కోపం ఫ్రస్ట్రేషన్ కలగలిపి ఇంటికొచ్చాడు విక్రమ్. రాత్రి నుండి ఎక్కడ తగలడ్డావురా? కార్ రిపేర్ వచ్చిందంట, కొత్త కార్ రిపేర్ అవడమేంటి అని కోపంగా అడుగుతున్న ప్రకాష్ని చూడగానే ఏదో ప్రాబ్లం వచ్చి వచ్చిందిలే అని విసుగ్గా చెప్పి వెళ్ళిపోతుంటే, విక్రమ్ నువ్వు నిన్న సూట్లో వెళ్ళావు కదా, మరి ఇప్పుడు టీషర్ట్ నైట్ ప్యాంట్ వేసుకుని వచ్చావేంటి అంటూ కాఫీ కప్తో ఎదురొచ్చింది లలిత. కోపంగా సూట్ టైట్ అయ్యి రోడ్డు మీద విప్పి వేరేది కొనుక్కొని వేసుకొచ్చా, నీకేమైనా ప్రాబ్లమా? అబ్బా ఎందుకురా అంత కోపం, మీ మమ్మీ ఇప్పుడు ఏమందని? లేకపోతే ఏంటి డాడ్, ఎప్పుడు చూసినా ఇన్విజిలేటర్ లాగా ఈ క్వశ్చన్స్ ఏంటి? నా డ్రెస్ గురించి లోపలేసుకున్న చెడ్డీ గురించి అన్నీ ఈవిడికెందుకు అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంటే, ఏమైందండి వీడికి ఇలా మాట్లాడుతున్నాడు? ఏమో దారిలో ఏ దయ్యమైనా పట్టిందేమో అనుకుని కాఫీ కప్ తీసుకుని సోఫాలో కూర్చున్నాడు ప్రకాష్. రే అరవింద్, నన్ను రోడ్డు మీద నవ్వుల పాలు చేశావు కదా, నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టనురా అని కసిగా పళ్ళు నూరుతుంటే అప్పుడే ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఏరా సేఫ్గా ఇంటికొచ్చావా, దారిలో కుక్కలు గాని వెంటపడ్డాయా ఏంటి అని వెటకారంగా నవ్వుతూ అడుగుతున్న అరవింద్ గొంతుకి కోపంగా, రేయ్ ఎందుకురా ఇలా చేశావు? ఎందుకా? నీ చేతులు ఈ మధ్య నీ మాట విననంటున్నాయిరా, నీది కాని ప్రాపర్టీ మీద చెయ్యేయాలని తెగ ఆరాటపడుతున్నాయి. అందుకే నిన్ను కంట్రోల్లో పెట్టాననుకో, ఆటోమేటిక్గా అవి కూడా కంట్రోల్లో ఉంటాయి. ఇంతకీ బాగా నిద్ర పట్టిందా? నీకు చల్లగా గాలి తగలాలని ఓన్లీ ఇన్నర్ మీద పడుకోబెట్టా. నువ్వు నాకు దానికి thanks చెప్పాలి రోయ్. Thanks కాదురా, అందరూ నన్ను చూసి నవ్వేలా చేసినందుకు ఇంతకింత బదులు తీర్చుకోకపోతే. అబ్బో అబ్బో అవునా, ఏం చేస్తావో? దేని మీద చేయి వెయ్యబోనానని నన్ను ఇలా అవమానించావో దాన్ని నా చేతులతో పువ్వుని నలిపినట్టు నలిపి నీకు వీడియో కూడా పంపిస్తాను, దానికోసం ఎదురు చూస్తూ ఉండు. దాన్ని పట్టుకోపోయినందుకే నీకు పనిష్మెంట్ రా. ఇక దాని ఒంటి మీద చేయి వేస్తే ఎందుకులే, ఆ సిచ్యుయేషన్ వచ్చినప్పుడు నువ్వే తెలుసుకుంటావు. నేను తెలుసుకోవడం కాదురా, నువ్వే తెలుసుకో. నీ పెళ్ళాముండేది నా దగ్గర, నా ఇంట్లో. దాన్నేం చేసినా అడిగే దిక్కు ముక్కు లేదు. ఎటు మొగుడిని వదిలేసి వచ్చింది కాబట్టి అది కూడా సచ్చినట్టు కుక్కును పెనులా పడుంటుంది. మొగుడు కాబట్టి పెళ్ళ మీద ప్రేమ పొంగి కాపాడడానికి వస్తావేమో, నీకా ఛాన్స్ ఇస్తాననుకోకు. గట్టిగా నవ్వుతూ, అనవసరంగా ఎక్కువ ఊహించుకుంటున్నావురా. నీకో విషయం చెప్పనా? దాన్ని నిజంగానే వద్దనుకొని వదిలేశా. కాకపోతే నీ గురించి తెలిసి అది నీతో ఉంటే అదెప్పుడో చచ్చిందని వదిలేసేవాణ్ణి. కానీ నీ గురించి దానికి తెలియదుగా. ఉండడానికి నీడ, గెలవడానికి తోడు దొరికిందని సంబరపడుతుందిరా అది. కానీ అది నీడ కాదు, నీడలా కనిపించే కాలనాగు అని దానికి తెలిసొచ్చే రోజు వరకు దాన్ని నీడలా వెంటాడుతూనే ఉంటాను.
అలా అని నీ గురించి విడమర్చి చెప్పి నా దగ్గరికి తెచ్చుకుంటానని మాత్రం అనుకోకు. దానంతట అదే నీ గురించి తెలుసుకుంటుంది. అప్పుడు దాని రియాక్షన్ నీ యాక్షన్ రెండూ ఒకదాంతో ఒకటి పోటీ పడతాయేమో. ఇంకోటేంటో తెలుసా? అప్పుడు సంతోషంగా దాన్ని తెచ్చుకుంటాననుకోకు. అది ఎప్పుడైతే నన్ను కాదని నీ దగ్గరకు వచ్చిందో ఆ క్షణమే భార్యగా నా జీవితంలో నుండి తప్పుకుంది. కోపంగా దానికి తెలిసే అవకాశం రానివ్వను. నీ పెళ్ళాన్ని కాదు, నువ్వు ప్రాణంగా చూసుకునే ప్రతి ఒక్కరిని నా కాళ్ల కింద నలపకపోతే నా పేరు విక్రమ్నే కాదు అంటూ ఫోన్ పెట్టేస్తే ఫోన్ వైపు చూస్తూ కుక్కతోక ఎప్పుడూ వంకరే అనుకున్నాడు అరవింద్. ఒకే కారులో ఆఫీస్కి బయలుదేరారు నేత్ర విక్రమ్లు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా సీరియస్గా డ్రైవ్ చేస్తున్న విక్రమ్ని చూసి, ఏమైంది విక్కీ, అలా ఉన్నావేంటి? ఏం లేదు. నైట్ ఎన్ని గంటలకు వచ్చావు? కార్ రిపేర్కి టైం పట్టిందా? హా. ఏమైందిరా, అడిగితే అలా ఊ ఆ అంటావేంటి? కోపంగా ఏం లేదని చెప్పాను కదా, విసిగిస్తావేంటి అని గట్టిగా చెప్పడంతో వీడి మూడ్ బాలేనట్టుంది అనుకుని సైలెంట్ అయిపోతే ఆఫీస్ ముందు కారు ఆగగానే సైలెంట్గా దిగి వెళ్ళిపోతున్న నేత్రని చూసి, సారీ నేత్ర, కొంచెం మూడ్ ఆఫ్గా ఉంది, అందుకే కాస్త విసుక్కున్నాను, ఏమనుకోకు. It's okay Vicky, నీ గురించి నాకు తెలీదా? Thank you అంటూ నవ్వుతూ మాట్లాడుకుంటూ లోపలికి వస్తున్న ఇద్దరినీ చూసి వాళ్ళిద్దరినీ తన క్యాబిన్ నుండి చూసిన విక్ నిఖిల్కి వాళ్ళ అక్క పక్కన అరవింద్ కాకుండా విక్రమ్ ఉండడం ఏమాత్రం నచ్చకుంటే అసహనంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ అక్క, గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేసి, ఏంటక్క ఇద్దరూ అంతలా నవ్వుతూ మాట్లాడుకుంటూ వస్తున్నారు? ఏం లేదు నిక్కి, విక్రమ్ ఏదో జోక్ చేశాడు. అలాగా, నేనింకా ఆఫీస్ గురించి ఏమైనా డిస్కస్ చేస్తున్నారేమో అనుకున్నాను. నిజమేరా, నెక్స్ట్ వీక్ షో ఉంది, ఈసారి ఎలాగైనా నేను విన్ అవ్వాలి. తప్పకుండా అవుతావక్క, బాగా కాన్సన్ట్రేట్ చేయి. నవ్వుతూ thanks చెప్పి సరే విక్రమ్, నేను వెళ్ళి వర్క్ చేసుకుంటానంటూ అక్కడి నుండి వెళ్ళిపోతే తన వెనకే వెళ్ళాడు నిఖిల్ కూడా. అక్క, నిన్నొకటి అడగనా? ఏంట్రా అది? ఈ విక్రమ్ గారు మంచివారేనా? అదేంటి సడన్గా అలా అడిగావు? ఏమో, ఆయన గురించి నాకు తెలియదు కదా. మంచైనా చెడైనా మనం ఆలోచించేదాన్ని బట్టి, వాళ్లతో మనం మూవ్ ఆన్ అయ్యే దాన్ని బట్టి ఉంటుంది. మరి అదే పని బావగారితో ఎందుకు చేయలేకపోయావక్క? ఏంటి? అదే మంచైనా చెడైనా మనం మూవ్ అయ్యే దాన్ని బట్టే ఉంటుందన్నావు కదా, మరి బావతో కూడా కొంచెం అడ్జస్ట్ అయి ఉంటే బాగుండేదేమో. గట్టిగా నిక్కి, సారీ అక్క, విక్రమ్ గారు నిజంగానే మంచివారు, కానీ నీ పక్కన బావ ఉండాల్సిన స్థానంలో అతనుంటే నాకు నచ్చలేదు. నీ తమ్ముడిగా నువ్వెప్పుడూ గెలవాలని ఎంతలా కోరుకుంటావో నువ్వు బావగారితో సంతోషంగా ఉండాలని కూడా అంతే కోరుకుంటాను అని చెప్పి వెళ్ళిపోతుంటే విక్రమ్తో తను నవ్వుతూ మాట్లాడడం నిక్కీకి నచ్చలేదని అర్థమై, వీడికి వీళ్ళ బావ అంతలా అవమానించినా కూడా అతని మీద ఇంత రెస్పెక్ట్ ఎందుకో అనుకుని తన క్యాబిన్కి వెళ్ళిన నేత్ర నెక్స్ట్ వీక్ జరగబోయే ఫ్యాషన్ షోకి ఈసారి ఎలాగైనా గెలవాలన్న పట్టుదలతో తన ఆలోచనలకి పదును పెట్టి డిజైన్ గీయడం స్టార్ట్ చేసింది.